హీరోయిన్ త్రిష తన సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్ట్ ని షేర్ చేసింది. త్రిష ఎంతో ప్రేమగా పెంచుకుంటున్న పెంపుడు కుక్క మరణించింది. ఈ విషయాన్ని త్రిష తన సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. దీనిపై ఆమె స్పందిస్తూ, ఈ క్రిస్మస్ ఉదయం నా కొడుకు జియోరో చనిపోయాడు. నాకు బాగా తెలిసిన వారికి తెలుసు వాడు లేకపోతే నా లైఫ్ శూన్యంతో సమానమని. ఇప్పటికీ నేను నా ఫ్యామిలీ మెంబర్ వాడు లేడనే షాక్ లోనే ఉన్నాను. నేను మళ్ళీ దీని నుంచి కోలుకోవడానికి కొంత సమయం పడుతుంది అని జ్యూరో సమాధి ఉన్న ఫోటోను షేర్ చేసింది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు రిప్ జ్యూరో అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఇటీవల కాలంలో తెగ వార్తల్లో నిలుస్తున్నారు త్రిష. గత ఇరవై ఏళ్ల కెరియర్ లో ఎప్పుడూ లేనంతగా ఆమె గురించి చర్చ సాగుతుంది. telugu, తమిళ, కన్నడ భాషల్లో త్రిష నటించింది. ముఖ్యంగా తెలుగులో టాప్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగారామె. యంగ్ హీరోయిన్స్ తో ఎంట్రీ ఇవ్వడంతో త్రిష హవా తగ్గిపోయింది. అయితే త్రిష ఇటీవలే మళ్లీ వరుస సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉంది. పొన్నియిన్ సెల్వన్ రెండు పార్ట్లలో అలరించిన త్రిష తమిళ స్టార్ హీరో విజయ్, లోకేష్ కనకరాజన్ కాంబినేషన్లో తెరకెక్కిన లియో సినిమాలో హీరోయిన్ గా నటించింది. లియో సినిమా సక్సెస్ తో త్రిష డిమాండ్ పెరిగింది. ప్రస్తుతం చేతినిండా సినిమాలతో బిజీ బిజీ అయిపోయింది ఈ బ్యూటీ. సౌత్ స్టార్ హీరోలుగా వెలుగొందుతున్న చిరంజీవి, విజయ్, అజిత్, కమల్ హాసన్, మోహన్ లాల్ సినిమాల్లో నటిస్తూ బిజీగా మారారు త్రిష. త్రిష వ్యక్తిగత జీవితానికి వస్తే ఆమె ఓ బిజినెస్ మ్యాన్ ను పెళ్లి చేసుకోవాలనుకుంది. నిశ్చితార్థం వరకు వెళ్లిన వీరి పెళ్లి అర్ధాంతరంగా ఆగిపోయింది. అప్పటి నుంచి త్రిష సింగిల్ గానే ఉంటుంది. తమిళ స్టార్ హీరో విజయ్, హీరోయిన్ త్రిషకు సంబంధించిన ఓ రూమర్ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన సంగతి తెలిసిందే. వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారంటూ పుకార్లు షికార్లు చేశాయి. హీరోయిన్ త్రిష తన సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్ట్ ని షేర్ చేసింది. త్రిష ఎంతో ప్రేమగా పెంచుకుంటున్న పెంపుడు కుక్క మరణించింది. ఈ విషయాన్ని త్రిష తన సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. దీనిపై ఆమె స్పందిస్తూ, ఈ క్రిస్మస్ ఉదయం నా కొడుకు జియోరో చనిపోయాడు. నాకు బాగా తెలిసిన వారికి తెలుసు వాడు లేకపోతే నా లైఫ్ శూన్యంతో సమానమని. ఇప్పటికీ నేను నా ఫ్యామిలీ మెంబర్ వాడు లేడనే షాక్ లోనే ఉన్నాను. నేను మళ్ళీ దీని నుంచి కోలుకోవడానికి కొంత సమయం పడుతుంది అని జ్యూరో సమాధి ఉన్న ఫోటోను షేర్ చేసింది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు రిప్ జ్యూరో అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఇటీవల కాలంలో తెగ వార్తల్లో నిలుస్తున్నారు త్రిష. గత ఇరవై ఏళ్ల కెరియర్ లో ఎప్పుడూ లేనంతగా ఆమె గురించి చర్చ సాగుతుంది. telugu, తమిళ, కన్నడ భాషల్లో త్రిష నటించింది. ముఖ్యంగా తెలుగులో టాప్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగారామె. యంగ్ హీరోయిన్స్ తో ఎంట్రీ ఇవ్వడంతో త్రిష హవా తగ్గిపోయింది. అయితే త్రిష ఇటీవలే మళ్లీ వరుస సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉంది. పొన్నియిన్ సెల్వన్ రెండు పార్ట్లలో అలరించిన త్రిష తమిళ స్టార్ హీరో విజయ్, లోకేష్ కనకరాజన్ కాంబినేషన్లో తెరకెక్కిన లియో సినిమాలో హీరోయిన్ గా నటించింది. లియో సినిమా సక్సెస్ తో త్రిష డిమాండ్ పెరిగింది. ప్రస్తుతం చేతినిండా సినిమాలతో బిజీ బిజీ అయిపోయింది ఈ బ్యూటీ. సౌత్ స్టార్ హీరోలుగా వెలుగొందుతున్న చిరంజీవి, విజయ్, అజిత్, కమల్ హాసన్, మోహన్ లాల్ సినిమాల్లో నటిస్తూ బిజీగా మారారు త్రిష. త్రిష వ్యక్తిగత జీవితానికి వస్తే ఆమె ఓ బిజినెస్ మ్యాన్ను పెళ్లి చేసుకోవాలనుకుంది. నిశ్చితార్థం వరకు వెళ్లిన వీరి పెళ్లి అర్ధాంతరంగా ఆగిపోయింది. అప్పటి నుంచి త్రిష సింగిల్ గానే ఉంటుంది. తమిళ స్టార్ హీరో విజయ్, హీరోయిన్ త్రిషకు సంబంధించిన ఓ రూమర్ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన సంగతి తెలిసిందే. వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారంటూ పుకార్లు షికార్లు చేశాయి. హీరోయిన్ త్రిష తన సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసింది. త్రిష ఎంతో ప్రేమగా పెంచుకుంటున్న పెంపుడు కుక్క మరణించింది. ఈ విషయాన్ని త్రిష తన సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. దీనిపై ఆమె స్పందిస్తూ ఈ క్రిస్మస్ ఉదయం నా కొడుకు జియోరో చనిపోయాడు. నాకు బాగా తెలిసిన వారికి తెలుసు వాడు లేకపోతే నా లైఫ్ శూన్యంతో సమానమని. ఇప్పటికీ నేను నా ఫ్యామిలీ మెంబర్ వాడు లేడనే షాక్లోనే ఉన్నాను. నేను మళ్లీ దీని నుంచి కోలుకోవడానికి కొంత సమయం పడుతుంది అని జియోరో సమాధి ఉన్న ఫోటోను షేర్ చేసింది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు రిప్ జియోరో అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఇటీవల కాలంలో తెగ వార్తల్లో నిలుస్తున్నారు త్రిష. గత ఇరవై ఏళ్ల కెరియర్లో ఎప్పుడూ లేనంతగా ఆమె గురించి చర్చ సాగుతుంది. telugu, తమిళ, కన్నడ భాషల్లో త్రిష నటించింది. ముఖ్యంగా తెలుగులో టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారామె. యంగ్ హీరోయిన్స్తో ఎంట్రీ ఇవ్వడంతో త్రిష హవా తగ్గిపోయింది. అయితే త్రిష ఇటీవలే మళ్లీ వరుస సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉంది. పొన్నియిన్ సెల్వన్ రెండు పార్ట్లలో అలరించిన త్రిష తమిళ స్టార్ హీరో విజయ్, లోకేష్ కనకరాజన్ కాంబినేషన్లో తెరకెక్కిన లియో సినిమాలో హీరోయిన్గా నటించింది. లియో సినిమా సక్సెస్తో త్రిష డిమాండ్ పెరిగింది. ప్రస్తుతం చేతినిండా సినిమాలతో బిజీ బిజీ అయిపోయింది ఈ బ్యూటీ. సౌత్ స్టార్ హీరోలుగా వెలుగొందుతున్న చిరంజీవి, విజయ్, అజిత్, కమల్ హాసన్, మోహన్ లాల్ సినిమాల్లో నటిస్తూ బిజీగా మారారు త్రిష. త్రిష వ్యక్తిగత జీవితానికి వస్తే ఆమె ఓ బిజినెస్ మ్యాన్ను పెళ్లి చేసుకోవాలనుకుంది. నిశ్చితార్థం వరకు వెళ్లిన వీరి పెళ్లి అర్ధాంతరంగా ఆగిపోయింది. అప్పటి నుంచి త్రిష సింగిల్ గానే ఉంటుంది. తమిళ స్టార్ హీరో విజయ్, హీరోయిన్ త్రిషకు సంబంధించిన ఓ రూమర్ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన సంగతి తెలిసిందే. వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారంటూ పుకార్లు షికార్లు చేశాయి. హీరోయిన్ త్రిష తన సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసింది. త్రిష ఎంతో ప్రేమగా పెంచుకుంటున్న పెంపుడు కుక్క మరణించింది. ఈ విషయాన్ని త్రిష తన సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. దీనిపై ఆమె స్పందిస్తూ ఈ క్రిస్మస్ ఉదయం నా కొడుకు జియోరో చనిపోయాడు. నాకు బాగా తెలిసిన వారికి తెలుసు వాడు లేకపోతే నా లైఫ్ శూన్యంతో సమానమని. ఇప్పటికీ నేను నా ఫ్యామిలీ మెంబర్ వాడు లేడనే షాక్లోనే ఉన్నాను. నేను మళ్లీ దీని నుంచి కోలుకోవడానికి కొంత సమయం పడుతుంది అని జియోరో సమాధి ఉన్న ఫోటోను షేర్ చేసింది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు రిప్ జియోరో అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఇటీవల కాలంలో తెగ వార్తల్లో నిలుస్తున్నారు త్రిష. గత ఇరవై ఏళ్ల కెరియర్లో ఎప్పుడూ లేనంతగా ఆమె గురించి చర్చ సాగుతుంది. telugu, తమిళ, కన్నడ భాషల్లో త్రిష నటించింది. ముఖ్యంగా తెలుగులో టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారామె. యంగ్ హీరోయిన్స్తో ఎంట్రీ ఇవ్వడంతో త్రిష హవా తగ్గిపోయింది. అయితే త్రిష ఇటీవలే మళ్లీ వరుస సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉంది. పొన్నియిన్ సెల్వన్ రెండు పార్ట్లలో అలరించిన త్రిష తమిళ స్టార్ హీరో విజయ్, లోకేష్ కనకరాజన్ కాంబినేషన్లో తెరకెక్కిన లియో సినిమాలో హీరోయిన్గా నటించింది. లియో సినిమా సక్సెస్తో త్రిష డిమాండ్ పెరిగింది. ప్రస్తుతం చేతినిండా సినిమాలతో బిజీ బిజీ అయిపోయింది ఈ బ్యూటీ. సౌత్ స్టార్ హీరోలుగా వెలుగొందుతున్న చిరంజీవి, విజయ్, అజిత్, కమల్ హాసన్, మోహన్ లాల్ సినిమాల్లో నటిస్తూ బిజీగా మారారు త్రిష. త్రిష వ్యక్తిగత జీవితానికి వస్తే ఆమె ఓ బిజినెస్ మ్యాన్ను పెళ్లి చేసుకోవాలనుకుంది. నిశ్చితార్థం వరకు వెళ్లిన వీరి పెళ్లి అర్ధాంతరంగా ఆగిపోయింది. అప్పటి నుంచి త్రిష సింగిల్ గానే ఉంటుంది. తమిళ స్టార్ హీరో విజయ్, హీరోయిన్ త్రిషకు సంబంధించిన ఓ రూమర్ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన సంగతి తెలిసిందే. వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారంటూ పుకార్లు షికార్లు చేశాయి. హీరోయిన్ త్రిష తన సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసింది. త్రిష ఎంతో ప్రేమగా పెంచుకుంటున్న పెంపుడు కుక్క మరణించింది. ఈ విషయాన్ని త్రిష తన సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. దీనిపై ఆమె స్పందిస్తూ ఈ క్రిస్మస్ ఉదయం నా కొడుకు జియోరో చనిపోయాడు. నాకు బాగా తెలిసిన వారికి తెలుసు వాడు లేకపోతే నా లైఫ్ శూన్యంతో సమానమని. ఇప్పటికీ నేను నా ఫ్యామిలీ మెంబర్ వాడు లేడనే షాక్లోనే ఉన్నాను. నేను మళ్లీ దీని నుంచి కోలుకోవడానికి కొంత సమయం పడుతుంది అని జియోరో సమాధి ఉన్న ఫోటోను షేర్ చేసింది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు రిప్ జియోరో అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఇటీవల కాలంలో తెగ వార్తల్లో నిలుస్తున్నారు త్రిష. గత ఇరవై ఏళ్ల కెరియర్లో ఎప్పుడూ లేనంతగా ఆమె గురించి చర్చ సాగుతుంది. telugu, తమిళ, కన్నడ భాషల్లో త్రిష నటించింది. ముఖ్యంగా తెలుగులో టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారామె. యంగ్ హీరోయిన్స్తో ఎంట్రీ ఇవ్వడంతో త్రిష హవా తగ్గిపోయింది. అయితే త్రిష ఇటీవలే మళ్లీ వరుస సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉంది. పొన్నియిన్ సెల్వన్ రెండు పాటల్లో అలరించిన త్రిష తమిళ స్టార్ హీరో విజయ్, లోకేష్ కనకరాజన్ కాంబినేషన్లో తెరకెక్కిన లియో సినిమాలో హీరోయిన్గా నటించింది. లియో సినిమా సక్సెస్తో త్రిష డిమాండ్ పెరిగింది. ప్రస్తుతం చేతినిండా సినిమాలతో బిజీ బిజీ అయిపోయింది ఈ బ్యూటీ. సౌత్ స్టార్ హీరోలుగా వెలుగొందుతున్న చిరంజీవి, విజయ్, అజిత్, కమల్ హాసన్, మోహన్ లాల్ సినిమాల్లో నటిస్తూ బిజీగా మారారు త్రిష. త్రిష వ్యక్తిగత జీవితానికి వస్తే ఆమె ఓ బిజినెస్ మ్యాన్ను పెళ్లి చేసుకోవాలనుకుంది. నిశ్చితార్థం వరకు వెళ్లిన వీరి పెళ్లి అర్ధాంతరంగా ఆగిపోయింది. అప్పటి నుంచి త్రిష సింగిల్ గానే ఉంటుంది. తమిళ స్టార్ హీరో విజయ్, హీరోయిన్ త్రిషకు సంబంధించిన ఓ రూమర్ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన సంగతి తెలిసిందే. వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారంటూ పుకార్లు షికార్లు చేశాయి. హీరోయిన్ త్రిష తన సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసింది. త్రిష ఎంతో ప్రేమగా పెంచుకుంటున్న పెంపుడు కుక్క మరణించింది. ఈ విషయాన్ని త్రిష తన సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. దీనిపై ఆమె స్పందిస్తూ ఈ క్రిస్మస్ ఉదయం నా కొడుకు జియోరో చనిపోయాడు. నాకు బాగా తెలిసిన వారికి తెలుసు వాడు లేకపోతే నా లైఫ్ శూన్యంతో సమానమని. ఇప్పటికీ నేను నా ఫ్యామిలీ మెంబర్ వాడు లేడనే షాక్లోనే ఉన్నాను. నేను మళ్లీ దీని నుంచి కోలుకోవడానికి కొంత సమయం పడుతుంది అని జియోరో సమాధి ఉన్న ఫోటోను షేర్ చేసింది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు రిప్ జియోరో అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఇటీవల కాలంలో తెగ వార్తల్లో నిలుస్తున్నారు త్రిష.
గత ఇరవై ఏళ్ల కెరియర్లో ఎప్పుడూ లేనంతగా ఆమె గురించి చర్చ సాగుతుంది. telugu, తమిళ, కన్నడ భాషల్లో త్రిష నటించింది. ముఖ్యంగా తెలుగులో టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారామె. యంగ్ హీరోయిన్స్తో ఎంట్రీ ఇవ్వడంతో త్రిష హవా తగ్గిపోయింది. అయితే త్రిష ఇటీవలే మళ్లీ వరుస సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉంది. పొన్నియిన్ సెల్వన్ రెండు పాటలలో అలరించిన త్రిష తమిళ స్టార్ హీరో విజయ్, లోకేష్ కనకరాజన్ కాంబినేషన్లో తెరకెక్కిన లియో సినిమాలో హీరోయిన్గా నటించింది. లియో సినిమా సక్సెస్తో త్రిష డిమాండ్ పెరిగింది. ప్రస్తుతం చేతినిండా సినిమాలతో బిజీ బిజీ అయిపోయింది ఈ బ్యూటీ. సౌత్ స్టార్ హీరోలుగా వెలుగొందుతున్న చిరంజీవి, విజయ్, అజిత్, కమల్ హాసన్, మోహన్ లాల్ సినిమాల్లో నటిస్తూ బిజీగా మారారు త్రిష. త్రిష వ్యక్తిగత జీవితానికి వస్తే ఆమె ఓ బిజినెస్ మ్యాన్ను పెళ్లి చేసుకోవాలనుకుంది. నిశ్చితార్థం వరకు వెళ్లిన వీరి పెళ్లి అర్ధాంతరంగా ఆగిపోయింది. అప్పటి నుంచి త్రిష సింగిల్ గానే ఉంటుంది. తమిళ స్టార్ హీరో విజయ్, హీరోయిన్ త్రిషకు సంబంధించిన ఓ రూమర్ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన సంగతి తెలిసిందే. వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారంటూ పుకార్లు షికార్లు చేశాయి. హీరోయిన్ త్రిష తన సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసింది. త్రిష ఎంతో ప్రేమగా పెంచుకుంటున్న పెంపుడు కుక్క మరణించింది. ఈ విషయాన్ని త్రిష తన సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. దీనిపై ఆమె స్పందిస్తూ ఈ క్రిస్మస్ ఉదయం నా కొడుకు జియోరో చనిపోయాడు. నాకు బాగా తెలిసిన వారికి తెలుసు వాడు లేకపోతే నా లైఫ్ శూన్యంతో సమానమని. ఇప్పటికీ నేను నా ఫ్యామిలీ మెంబర్ వాడు లేడనే షాక్లోనే ఉన్నాను. నేను మళ్లీ దీని నుంచి కోలుకోవడానికి కొంత సమయం పడుతుంది అని జియోరో సమాధి ఉన్న ఫోటోను షేర్ చేసింది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు రిప్ జియోరో అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఇటీవల కాలంలో తెగ వార్తల్లో నిలుస్తున్నారు త్రిష. గత ఇరవై ఏళ్ల కెరియర్లో ఎప్పుడూ లేనంతగా ఆమె గురించి చర్చ సాగుతుంది. telugu, తమిళ, కన్నడ భాషల్లో త్రిష నటించింది. ముఖ్యంగా తెలుగులో టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారామె. యంగ్ హీరోయిన్స్తో ఎంట్రీ.